Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో ఐ తో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. అయినా, ఐదు, ఐసు, అయితే, ఐదవ, అయినది, అయినచో, ఐముల, ఐరేణి. ఈ విధముగా పై పదాలను చక్కగా వినడం, రాయడం, చదవడం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాషలో ప్రావీణ్యత సంపాదించుకోవచ్చు. ఆ తరువాత మనము ఐదు అనేటువంటి ఈ పదాన్ని విద్యార్థులకు మనము పరిచయం చేయవలసినటువంటి అవసరం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ పదాన్ని కూడా విద్యార్థుల చేత రాయించాలి friends. Thank you friends, thank you.